మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విద్యుత్ రంగంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చేందుకు telangana ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. విద్యుత్ డిమాండ్కి తగ్గట్టుగా పవర్ సప్లై చేసేలా కార్యాచరణ సిద్ధం చేసింది. అందులో భాగంగా రైతులకు సోలార్ పంప్ సెట్లను ఉచితంగా అందించి వాళ్లను సోలార్ విద్యుత్ వైపు ప్రోత్సహించాలని భావిస్తోంది. మొదటగా నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలోని కొండారెడ్డిపల్లిలో పైలట్ ప్రాజెక్టుకు చేపట్టాలని CM Revanth Reddy అధికారులకు ఆదేశించారు. సోలార్ పంపు సెట్ల ద్వారా వచ్చే మిగులు విద్యుత్తో రైతులకు ఆదాయం వచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం సూచించారు. ఉచిత సోలార్ పంపు సెట్లపై తన నివాసంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి విద్యుత్ శాఖపై CM Revanth Reddy సమీక్షించారు. సోలార్ విద్యుత్ వినియోగం పెరిగేలా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. రైతులకు ఫ్రీగా సోలార్ పంపు సెట్లను అందజేస్తే అటు వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందడంతో పాటు మిగులు విద్యుత్తో రైతులకు ఆదాయం సమకూరుతుందని CM Revanth అన్నారు. ఈ మేరకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని చెప్పారు. మొదటగా అటవీ భూములతో పాటు వివిధ శాఖలకు సంబంధించి వినియోగంలో లేని భూముల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి చర్యలు తీసుకోవాలని సూచించారు. వంట గ్యాస్కు బదులుగా సోలార్ పవర్ విధానాన్ని ప్రోత్సహించాలన్నారు CM Revanth. వీటిపై మహిళా సంఘాలకు శిక్షణ అందించి వారిని సోలార్ పవర్ బిజినెస్ వైపు ప్రోత్సహించాలని సూచించారు. రానున్న రోజుల్లో telangana ఒక బిజినెస్ హబ్గా మారబోతోందని, భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని విద్యుత్ అందుబాటులో ఉండేలా చూడాలని చెప్పారు. IT, industrial శాఖలతో సమన్వయం చేసుకుని యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసి డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు కావాల్సిన చర్యలు చేపట్టాలని CM Revanth Reddy అధికారులకు ఆదేశించారు.